శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం పద్మపురాణంలోని మాఘపురాణంలో 12వ అధ్యాయం చెప్పుకుందాం. బలరామకృష్ణులు గురుదక్షిణ చెల్లించిన వృత్తాంతం. దిలీప్ మహారాజా, దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, ధర్మ సంస్థాపనకు శ్రీమన్నారాయణుడు వివిధ రూపాలతో మానవలోకంలో అవతరిస్తూ ఉంటాడు. ద్వాపరయుగంలో శ్రీహరి వసుదేవుడికి రోహిణి గర్భాన బలరాముడుగా, దేవకీదేవి గర్భాన శ్రీకృష్ణుడుగా అవతరించాడు. బలరామకృష్ణులు రేపల్లెలో నందుడి ఇంట్లో యశోద పెంపకంలో పెరుగుతూ ఉన్నారు. వాళ్ల పురోహితుడు గర్గమహాముని. ఆయన బలరామకృష్ణులకు సకాలంలో విద్యోపదేశం చేశాడు. ఉపనయనం వగైరా అయ్యాయి. అవతార పురుషులు కనుక చదువులు వాటంతటవే వస్తున్నాయి. 64 కళలు, 64 విద్యలు 64 దినాల్లో నేర్చుకున్నారట బలరామకృష్ణులు ఇద్దరు. భాగవతంలో అదే ఉంది. గురువు నామమాత్రం అయినా ఇంకా చదువుకోవాలని అన్నదమ్ములు అనుకున్నారు. ఎందుకంటే గురువులకు ఘనత ఆపాదించాలి కదా. తల్లిదండ్రుల అనుమతి పొంది కాశీకి సమీపంగా ఉన్న అవంతి నగరానికి వెళ్ళారు. అవంతి ఎటు చూసినా ఒక ఆమడ వైశాల్యం నిడివి ఉన్నది. చక్కని పూతోటలతో, ఫలవృక్షాలతో, తీయటి నీరున్న జలాశయాలతో, అందమైన మందిరాలతో ఆనందస్థానంగా ఉంటుంది. ఆ పట్టణంలో ప్రజలందరూ కులాచార ధర్మాలను చక్కగా నిర్వర్తిస్తూ ఉన్నారు. వాళ్లలో సాందీపని అన్ని విధాలా పేరు పొందిన సజ్జనుడు, అన్ని విద్యలకు ఆటపట్టైన బ్రాహ్మణ శ్రేష్ఠుడు, గురుకులాశ్రమ విధంగా విద్యలు చెప్తున్న విద్వాంసుడు. రామకృష్ణులు సాందీపని ఇంటికి వెళ్ళి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి లేచి, మహాత్మా, మేము వ్రేపల్లెలో ఉంటున్న యశోదానందుల పుత్రులం, గురుకులాశ్రమ పద్ధతిని మీ దగ్గర చదువు కోసం వచ్చాము. మా పేరు రాముడు, కృష్ణుడు. మమ్మల్ని శిష్యులుగా అంగీకరించి కృతార్థులను చేయవలసిందిగా కోరుతున్నామని వినయంగా అడిగారు. సాందీపని మహర్షి రామకృష్ణుల ఆకారాలు, తేజస్సు చూసి వీళ్ళు అవతార పురుషుల్లాగా ఉన్నారు, ఇలాంటి వాళ్లకు గురువు కావడం నా అదృష్టమని అనుకుని రామకృష్ణులను తన ఇంట్లోనే ఉంచుకుని విద్యలు బోధించడం ప్రారంభించాడు.
ఆ అన్నదమ్ములు 64 దినాలలో 64 విద్యలు నేర్చుకున్నారు. వేద వేదాంగాలు, రాజనీతి శాస్త్రము, ఉపనిషత్తులు ఇట్టే గురువు చెప్తే అట్లాగే పట్టుకుని అప్పగించేస్తున్నారు. వాళ్ళ ధీశక్తికి సాందీపని ఆశ్చర్యపడేవాడు. ఆ కాలంలోనే కుచేలుడనే బీద బ్రాహ్మణుడు రామకృష్ణులకు సహాధ్యాయి అయ్యాడు. గురువు ఎంత ఆదరంగా చదువులు చెప్పేవాడో గురుపత్ని అంత ఆప్యాయంగా శిష్యులను చూసి అన్నపానాలిచ్చి పోషించేది. విద్యలన్నీ పూర్తయ్యాయి. శ్రీహరి అంశతో అవతరించిన దివ్యమూర్తులకు అంత త్వరలో విద్యలు రావడం ఆశ్చర్యమా? లోక విడంబనం కోసం గురువుగా ఒకరిని వారు ఆశ్రయించారే కానీ జగద్గురువులకు గురువులెందుకు? ఒకనాడు గురువుకు నమస్కరించి రామకృష్ణుడు, గురుదేవా, మా చదువు పూర్తయింది, సంప్రదాయం ప్రకారం గురుదక్షిణ సమర్పించాలి, కోరుకోవలసిందని ప్రార్థిస్తున్నాము అన్నారు. నాయనలారా, మీరు అవతార పురుషులు తెలుసుకున్నాను, మీరేమైనా ఇవ్వగలరు అని నమ్మి కోరుతున్నాను. నాకు ఒకే ఒక పుత్రుడు ఉండేవాడు. వాడికి ఉపనయనం చేశా, అధ్యయనం చేస్తూ ఉండేవాడు. అట్లా ఉండగా మాఘశుద్ధ పూర్ణిమ నాడు ప్రభాస తీర్థానికి వెళ్ళి స్నానం చేస్తూ, కృష్ణ, ఈ ప్రభాత కాలంలో మాఘమాసం చేస్తున్న నన్ను ఉద్ధరించు అంటూ హరినామ స్మరణ చేస్తూ నీళ్లలో మునిగిపోయాడు. అంతే, మళ్ళీ తేలలేదు. వాడితో వెళ్ళిన నా శిష్యులు వచ్చి ఈ విషయం చెప్పారు. నా భార్య కన్నతల్లి కని పెంచిన ప్రేమమూర్తి ఎంతో చింతించింది. నేను కాస్త పరిజ్ఞానంతో ఓదార్చి, వెర్రిదానా, ఎందుకు ఏడుస్తావు, ఆ శ్రీకృష్ణుడే నీ కొడుకును రక్షిస్తాడు అని ఓదార్చాను. కాలం గడిచిపోతూ ఉంది. ఈనాడు మీరు ఏమైనా చేయగలిగితే నా కుమారుణ్ణి తెచ్చి నాకు గురుదక్షిణగా ఇవ్వండి అన్నాడు గురువు. ఇదిగో తెచ్చిస్తామని గురువుకు నమస్కరించి రథారూఢులై సముద్రం దగ్గరకు వెళ్ళి, సముద్రుడా, మా గురువుగారి పుత్రుడు స్నానం చేస్తూ నీటిలో మునిగిపోయాడు, వెంటనే ఆ అబ్బాయిని తెచ్చి మాకు అప్పగించు అని వర్షాకాలపు మేఘం ఉరిమినట్లుగా ధీర గంభీర స్వరంతో అన్నారు. సముద్రుడు దివ్య స్వరూపంతో బయటకు వచ్చి, మహాత్ములారా, ప్రభాస తీర్థంలో పంచజనుడు అనే రాక్షసుడు ఒకడున్నాడు. వాడు చేసిన దుర్మార్గం ఇది. మీరు నిరాటంకంగా లోపలికి వెళ్ళి వాడిని పట్టుకుని మీ పని నెరవేర్చుకోండి, మీకు త్రోవ ఇస్తున్నాను అన్నాడు. ఆ అన్నదమ్ములిద్దరూ లోపలికి వెళ్ళారు. పంచజనుణ్ణి పట్టుకుని చీల్చి చూశారు. వాడు పొట్టలో మిలమిలా మెరుస్తూ ఒక శంఖం తప్ప ఇంకేమీ లేదు. కృష్ణుడు ఆలోచించాడు. సరాసరి సంయమని అనే పేరున్న యమపట్టణానికి వెళ్ళి శంఖం ఊదాడు. ఎవరా ఇంత నిర్భయంగా శంఖం ఊదుతున్నారని గబగబా వచ్చి రామకృష్ణులను చూసి గ్రహించాడు యమధర్మరాజు. నమస్కారం చేసి ఏమిటి సెలవు అన్నాడు. ఏమీ లేదు, మా గురుపుత్రుని మీ దూతలు తీసుకొచ్చారు, ఆ పిల్లవాడిని మాకు అప్పగించు అన్నాడు కృష్ణుడు. వెంటనే యముడు వెళ్ళి ఆ పిల్లవాడిని తెచ్చి అప్పగించాడు. మంచిది అని గురుపుత్రుణ్ణి తీసుకువచ్చి రామకృష్ణులు గురు దంపతులకు అప్పగించారు. కొడుకుతో సహా రామకృష్ణులను గురుదంపతులు ఇద్దరూ కౌగిలించుకున్నారు. మీ వంటి మహానుభావులు శిష్యులు కావడం వల్ల నా వంశం నిలబడింది, మీకు మేలవుగాక అని గురువు దీవించాడు. ఏనాడో నీటిలో మునిగిపోయిన మా పుత్రుని తెచ్చి మాకు అప్పగించారు. మీరు సౌజన్యమతులైన చక్కటి కన్యలను పెళ్లాడి మీ ఇళ్ళు 1000 ఇళ్లుగా కుమారుల తల్లిదండ్రులే వర్ధిల్లండి చిట్టు తండ్రులు అని గురుపత్ని ప్రేమతో ఆశీర్వదించింది. తరువాత బలరామకృష్ణులు తమ ఇళ్లకు చేరుకున్నారు అని వశిష్ఠ మహర్షి చెప్పి, మహారాజా, ఇట్లా యమలోకానికి వెళ్ళి మళ్ళీ ఈ లోకానికి చెక్కు చెదరకుండా వచ్చిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అదేవిధంగానే సువృత్త మొదలైన ఆ కన్యకలు తిరిగి వచ్చారు. అది మాఘస్నాన ఫలితం, మృగశృంగుని తపఃఫలం అని చెప్పగా సంతోషించి, గురుదేవా, మృగశృంగుడి తరువాత చరిత్ర చెప్పగోరుతున్నాము అన్నాడు దిలీప మహారాజు. దీంతో మనం 12వ అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. రేపు పద్మపురాణంలోని మాఘపురాణంలో 13వ అధ్యాయం చెప్పుకుందాము. స్వస్తి.